కేంద్ర ప్రభుత్వం రూపొందించిన మూడు వ్యవసాయ బిల్లులకు వ్యతిరేకంగా రైతులు, రైతు సంఘాలు ఈరోజు ఇచ్చినటువంటి భారత్ బంద్కి హన్మకొండలోని ప్రజావేదిక, తెలంగాణ విద్యార్థి సేన తమ మద్దతు ప్రకటిస్తూ కాజీపేట నుండి హన్మకొండలోని కాళోజీ జంక్షన్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం రూపొందించిన మూడు వ్యవసాయ బిల్లులను రైతులు ప్రతిపాదిస్తున్న సవరణలు చేయాలని ప్రజావేదిక రాష్ట్ర చైర్మన్ డాక్టర్ తిరునారి శేషు, తెలంగాణ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షుడు పెరక రమాకాంత్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. అనంతరం బైక్ ర్యాలీ తీసి రైతు సంఘాలకు, రైతులకు తమ మద్దతు ప్రకటించారు. కాళోజీ సెంటర్ వద్ద నిరసన తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రజావేదిక రాష్ట్ర చైర్మన్ డాక్టర్ తిరునహరి శేషు, తెలంగాణ విద్యార్థి సేన రాష్ట్ర అధ్యక్షులు పెరక రమాకాంత్, ప్రజావేదిక రాష్ట్ర నాయకులు డాక్టర్ ఎర్రబొజ్జ రమేష్, ప్రజావేదిక జిల్లా చైర్మన్ రెడ్డిమల్ల క్రాంతికుమార్, తెలంగాణ విద్యార్థి సేన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ శృంగారపు వినయచారి, రాష్ట్ర ఉపాధ్యక్షులు కోడెపాక శ్రీకాంత్, ఎన్నెల్ల సాయి మరియు ప్రజావేదిక రాష్ట్ర joint convener Bochu Devaraju, Hanamkonda convener Madasi Naresh మరియు తెలంగాణ విద్యార్థి సేన వరంగల్ అర్బన్ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ భూక్యా నరేష్ నాయక్, వరంగల్ అర్బన్ జిల్లా తెలంగాణ విద్యార్థి సేన జిల్లా ప్రధాన కార్యదర్శి ఇమ్రాన్ మరియు తెలంగాణ లెక్చరర్స్ ఫోరం నాయకులు తదితరులు పాల్గొనడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వము మూడు వ్యవసాయక బిల్లులను తీసుకురావడం జరిగింది. ఆ బిల్లులకు వ్యతిరేకంగా గత 11 రోజులుగా భారతదేశంలోనే 250 రైతు సంఘాలు ఈ బిల్లులను ఉపసంహరించుకోవాలి, ఈ బిల్లులలో సవరణలు చేయాలి, రైతులకు వ్యతిరేకంగా, మరి ముఖ్యంగా ఈ దేశంలో ఉన్నటువంటి 86% చిన్న సన్నకారు రైతులకు వ్యతిరేకంగా ఈ బిల్లులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో కార్పొరేట్ శక్తులను బలోపేతం చేసే విధంగా కేంద్ర ప్రభుత్వము ఈ బిల్లులను రూపొందించిందని 250 రైతు సంఘాలు తమ అభ్యంతరాలను తెలుపుతూ ఢిల్లీ వేదికగా నిరసన చెప్పడానికి ఢిల్లీలోకి ప్రవేశిస్తున్నటువంటి రైతులను ఢిల్లీలోకి రాకుండా కేంద్ర ప్రభుత్వము ఢిల్లీ శివారుల్లోనే నిలిపివేయటం జరిగింది. అదేవిధంగా పోలీసులను బట్టి రాళ్లు రువ్వుతూ, వాటర్ ట్యాంకులను కొడుతూ కూడా రైతులను నిలువరిస్తున్నప్పటికీ కూడా రైతులు మొక్కవోని దీక్షతోటి గత 11 రోజులుగా ఢిల్లీ శివారులోనే తమ నిరసనని కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నటువంటి సంఘటన ఉంది. రైతుల ఉద్యమాలకు మద్దతుగా ప్రజావేదిక, తెలంగాణ విద్యార్థి సేన ఇవాళ కాజీపేట నుండి కాళోజీ నారాయణరావు గారి విగ్రహం వరకు కూడా భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. రైతుల డిమాండ్లను తక్షణమే పరిగణలోకి తీసుకోవాలి, రైతు బిల్లులలో సవరణలు తీసుకురావాలి. కార్పొరేట్ శక్తులకు ఈ దేశంలో ఉన్నటువంటి వ్యవసాయాన్ని అప్పగించటాన్ని ఈ దేశంలో ఉన్నటువంటి రైతులు, రైతు బిడ్డలు, రైతు కూలీలు ఏమాత్రం ఒప్పుకునేటటువంటి అవకాశం లేదు. కాబట్టి కేంద్ర ప్రభుత్వము ఇప్పటికైనా దిగి వచ్చి రైతులు, రైతు సంఘాలు ప్రతిపాదిస్తున్నటువంటి 39 సవరణలను బిల్లులో చేర్చవలసినటువంటి బాధ్యత ఉంది. 3 బిల్లుల వల్ల ఈ దేశంలో ఉన్నటువంటి స్మాల్ అండ్ మార్జినల్ ఫార్మర్స్కి ఏ విధంగా మేలు చేయబోతున్నారో కేంద్ర ప్రభుత్వం చెప్పకుండా బిల్లులను రైతాంగం మీద, వ్యవసాయం పైన రుద్దటం ఎంతవరకు న్యాయమని ప్రశ్నిస్తున్నాం. ఈ దేశంలో రైతులు ఆరుగాలం పండించి కష్టపడి తమ పంటని తామే అమ్ముకోవాలనేటటువంటిది ఎక్కడ? ప్రభుత్వాలు తమ బాధ్యత నుండి తప్పుకునే విధంగా రైతు పండించిన పంటను ప్రతి గింజను కొనాల్సినటువంటి బాధ్యత రైతు ప్రభుత్వాలపైన ఉంది. కానీ రైతు తన ఇష్టం వచ్చిన చోట అమ్ముకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు అనేటటువంటి మొదటి బిల్లు తీసుకొచ్చారు, వన్ నేషన్ వన్ మార్కెట్ అనేటటువంటి బిల్లుని. అది ఏ విధంగా రైతులకు ఉపయోగపడుతుంది? రైతులు ఇన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళ అనుభవం కంటే నిన్న మొన్న అధికారంలోకి వచ్చినటువంటి మీ అనుభవం గొప్పదా అని అడుగుతున్నాం. మీరు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా పనిచేస్తున్నారా, రైతులకు అనుకూలంగా పనిచేస్తున్నారా? రైతు కంటే మీకు ఎక్కువ విజ్ఞానం ఉందా? రైతు కంటే మీకు ఎక్కువ తెలివితేటలు ఉన్నాయా? పంటని పండించటంలోనూ పంటను అమ్ముకోవటంలోనూ ఇవాళ ఈ దేశంలో రైతాంగంలో దళారీ వ్యవస్థని పోగొడతామని చెప్తున్నారు. ఏ విధంగా దళారీ వ్యవస్థ పోతుంది? రైతు తన పంటని తాను అమ్ముకోలేనప్పుడు ప్రభుత్వాలే కదా కొంటున్నది. అంటే ప్రభుత్వము తన పంట కొనే బాధ్యత నుండి తప్పించుకోవాలనుకుంటుంది, ప్రభుత్వము మద్దతు ధర ఇచ్చేటటువంటి బాధ్యత నుండి తప్పించుకోవాలనుకుంటుంది. రెండోది కాంట్రాక్ట్ ఫార్మింగ్ తీసుకొచ్చారు, ఒప్పంద వ్యవసాయం తీసుకొచ్చారు. ఈ దేశంలో ఒప్పంద వ్యవసాయం ఎన్ని పంటలకు ఉంది? ఎంతమంది రైతులు ఈ బిల్లు వల్ల ఉపయోగం జరుగుతుందనేటటువంటి ప్రశ్న మేము కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. అదేవిధంగా ఎసెన్షియల్ కమాడిటీస్ యాక్ట్ చట్టంలో సవరణ తీసుకొచ్చారు. ఏ వస్తువులనైనా నిల్వ చేసుకోవచ్చు అనేటటువంటి చెప్పారు. నిల్వ చేసుకునే సామర్థ్యం ఈ దేశంలో రైతులకు ఉందా? నిల్వ చేసుకునే సామర్థ్యం రైతులకు ఉన్నదా అని మేము ప్రశ్నిస్తున్నాం. అంటే మీరు తీసుకొచ్చినటువంటి మూడో వ్యవసాయక బిల్లు వల్ల ఎవరైతే రైతుల ఉత్పత్తులను నిల్వ చేసుకుంటారో వాళ్ళకే కదా లాభం జరిగేది. రైతుకు ఏ విధంగా ఆ బిల్లు వల్ల న్యాయం జరుగుతుందో మీరు చెప్పవలసినటువంటి బాధ్యత లేదా? కాబట్టి మీరు తీసుకొచ్చినటువంటి ఈ మూడు వ్యవసాయక బిల్లులు అంతిమంగా ఈ దేశంలో కార్పొరేట్ శక్తులను బలోపేతం చేసే విధంగా ఉన్నాయి తప్ప నిజంగా రైతులకు, రైతు సంఘాలకు, రైతు వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి మేలు చేసే విధంగా లేదు. కాబట్టి ఈ బిల్లులలో రైతులు ప్రతిపాదిస్తున్నటువంటి 39 సవరణలను ఇంక్లూడ్ చేయాల్సిందే. రైతులకు ప్రయోజనం ఇచ్చే విధంగా బిల్లు ముసాయిదాలో మార్పులు చేయవలసినటువంటి అవసరం ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అటు భారతీయ జనతా పార్టీ కానీ ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, రెండు ప్రభుత్వాలు కూడా రైతు వ్యతిరేక విధానాలని అనుసరిస్తున్నాయి. ఇవాళ రైతులు ధర్నాలు చేస్తూ డిసెంబర్ 8 నాడు బంద్కు పిలిపిస్తే ఇది భారతీయ జనతా పార్టీ టీఆర్ఎస్ వ్యక్తిగత వ్యవహారంగా తయారు చేశారు. ఇది రైతుల చాటున, రైతుల ముసుగులో మీ రాజకీయాలు, మీ పబ్బం గడుపుకోవటానికి వేదికలుగా వాడుకుంటారా? ఇవాళ ఈ దేశంలో వేలాది మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే మీకు కంతమైనటువంటి కనికరం లేదా? ఇవాళ రైతు సమస్యలను మీ వ్యక్తిగత అజెండాలతో పార్టీల అజెండా కోసం పెట్టుకుంటారా అని మేము ప్రశ్నిస్తున్నాం. ఇవాళ బంద్కు పిలిపిస్తే బంద్ను కూడా టీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీలు రాజకీయం చేస్తున్నాయంటే కేంద్రంలో ఉన్న అధికార పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీ రైతుల పక్షాన నిలబడ్డదా? రైతుల చాటున తమ రాజకీయాలు చేసుకోవటానికి, రేపటి ఎన్నికల్లో గెలవటానికి ప్రయత్నాలు చేస్తున్నారనేటటువంటి ప్రశ్న మేము రైతుల పక్షాన అడుగుతున్నాం. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు. ఎద్దు ఏడ్చిన వ్యవసాయము, రైతు ఏడ్చిన రాజ్యము బాగుపడినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇటు రాష్ట్రంలో వరి పండించేటటువంటి రైతులు నష్టపోయారు, అటు కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి మూడు వ్యవసాయక బిల్లుల వల్ల దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సన్న చిన్నకారు రైతులు నష్టపోతున్నారు. కాబట్టి ఈ రెండు ప్రభుత్వాలు తక్షణమే తమ రైతు వ్యతిరేక విధానాలను ఉపసంహరించుకోవాలి. తక్షణమే తమ రైతు వ్యతిరేక విధానాలను అవలంబించకుండా రైతు ప్రయోజనాల కోసం కట్టుబడి పనిచేయాల్సినటువంటి బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన, టీఆర్ఎస్ పార్టీ పైన ఉంది. రైతు సమస్యలను అడ్డం పెట్టుకొని రాజకీయం చేయటం కాదు, ప్రజల అభివృద్ధి కోసం, రైతాంగం యొక్క శ్రేయస్సు కోసం కట్టుబడి పనిచేయవలసిందిగా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో ఈ మూడు బిల్లులను ఉపసంహరించుకోకపోతే ప్రజా సంఘాలుగా, సామాజిక సంఘాలుగా, విద్యార్థి సంఘాలుగా మరింత తీవ్రంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపైన ఒత్తిడి చేయడానికి తెలంగాణ విద్యార్థి సేన, తెలంగాణ లెక్చరర్స్ ఫోరం, ప్రజావేదిక సిద్ధంగా ఉన్నాయి. రైతుల పక్షాన పోరాటానికి మా ప్రజా సంఘాలన్నీ కూడా ముందుంటామని తెలియజేస్తున్నాను.
ఈరోజు భారతదేశ వ్యాప్తంగా రైతాంగం చేస్తున్న దీక్షకు ప్రజావేదిక, తెలంగాణ విద్యార్థి సేన, తెలంగాణ లెక్చరర్ ఫోరం పూర్తిగా మద్దతు తెలియజేస్తూ ర్యాలీ చేపట్టడం జరిగింది. నిజానికి దేశంలో ఏ వ్యక్తి, ఏ సంస్థ, ఏ పరిశ్రమ తాను తయారు చేసుకున్న వస్తువును తానే అమ్ముకొని తానే ధర నిర్ణయించే ఆస్కారం, అవకాశం ఉంటుంది. కానీ ఈ దేశంలో ఒక రైతుకు మాత్రం లేదు. తాను పండించిన పంటకు గిట్టుబాటు ధర వస్తుందా రాదా అనే తెలియని స్థితిలో ఈరోజు దేశంలో ఉన్నారు. అలాంటి రైతులకు, అలాంటి అన్నం పెట్టే రైతులకు వ్యతిరేక చట్టాలు అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కానీ చేపట్టడం ఎంతవరకు సమంజసమని మీ ద్వారా మేము ప్రశ్నిస్తున్నాం. కార్పొరేట్ శక్తులకి ఎవరైతే ప్రభుత్వాలు తాను చేయవలసిన పనులను పక్కకు తప్పించుకోవడానికి, ప్రభుత్వాలు ప్రజల శ్రేయస్సు కోసం చేసే పనులను పక్కదోవ పట్టించుకోవడానికి ప్రభుత్వాలను పక్కకు నెట్టి ప్రభుత్వం ఎవరి పనులు వాళ్ళే చేసుకున్నారు. వ్యవసాయ రైతులు వారి వారి పంటలను వాళ్ళే అమ్ముకోండి. మీకు ఇంకో ఉదాహరణ చెప్తాను మీ ద్వారా.
ఇక్కడ పండించిన పంటను, ఇక్కడ పండించిన పత్తిని పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తీసుకొని అమ్ముకోగలుగుతాడా రైతు? అంటే మీరు దేశవ్యాప్తంగా ఎక్కడైనా అమ్ముకోవచ్చు, ఏ విధంగా చేయొచ్చు అనేది ఎంతవరకు కరెక్ట్? అంటే ఒక రకంగా కార్పొరేట్ శక్తులకు ఇప్పుడు మీకు ఒకటే అడుగుతున్నా, మీరు కూడా నడపట్లేదు ప్రభుత్వానికి. 4 రకాల స్తంభాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు మాత్రమే, ఆ కార్పొరేట్ రంగాలు మాత్రమే మీ వెనకాల ఉండి నడుపుతారు, మీదికి మాత్రం మీరున్నారు. ఇలాంటి చట్టాల వల్ల రేపు మీరు కూడా కార్పొరేట్ రాజకీయాలే, ఈ దేశంలో ప్రజాస్వామ్యం అనేది ఉండదు, దాన్ని డెమోక్రసీ అని కూడా అనరు. కాబట్టి ఆ దిశగా ఆలోచించాలి. ఇప్పుడు మీ వెనకాల ఉండి చేసేవాళ్ళు రేపు ముందుకొచ్చి కూడా చేస్తారు. ఆ దిశగా ప్రభుత్వాలు ప్రజా వ్యతిరేక, రైతు వ్యతిరేక నిర్ణయాలు ఏవైతే తీసుకుంటాయో వాటిలో సవరణలు చేయాలి. సవరణలు చేయని ఎడల ఇంకా తీవ్ర మొత్తంలో ఈ వ్యవసాయదారులు ఉద్యమాలు చేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ఇప్పటికైనా ప్రభుత్వం, ఇటు రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, చొరవ తీసుకొని ఆ 3 చట్టాలు ఏవైతే ఉంటాయో వాటిని పూర్తిగా రద్దు చేయాలి. లేని ఎడల ఈ రైతు సంఘాలు లేదా భారతదేశంలో ఉన్న అన్ని రైతు సంఘాలు ఏవైతే కోరుకుంటున్నాయో, ఏ ప్రతిపాదనలు సూచిస్తున్నాయో వాటిని ఖచ్చితంగా సవరణలు చేయాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా.